ఎందుకంటే చాలా గ్రామాలు ఉన్నాయి. మరొకండి ఓటర్ మహాశీలారకే నాయకుడిగా అదే చెల్లెమ్మ మన ఎన్నికల గుర్తు సైకిల్. సైకిల్ మీరు ఆశతో తీర్చే నాయకుడు మన ప్రియకు ఓటు వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించిన సార్వత్రిక ఎన్నికల కురుక్షేత్ర రణరంగ సమరంగంలో బాపట్ల నియోజకవర్గం నుండి మచ్చలేని నాయకుడిగా మంచితనానికి పవిత్రమైన అమూల్యమైన అతి రహస్యమైన ఓటు ముద్రము సైకిల్. సైకిల్ గుర్తుకు ఓటు వేద్దాం. మంచితనానికి మరో పేరు, మన అందరికీ అందుబాటులో ఉండేటువంటి మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల తెలుగుదేశం బలపరచబడిన ఉమ్మడి అభ్యర్థి మన ప్రియతమ నేత శ్రీ వేగేసిన
సమర్పయామి దేవతాభ్య నమః.
ఉమ్మడి అభ్యర్థిగా Vegesana Narendra Varma గారు, ఎంపీ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ గారు 2 ఓట్లు వేయవలసిందిగా, సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ప్రభుత్వం నుంచి వచ్చే ఎస్టీకి సంబంధించి
చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మే 13వ తారీఖు వరకు మర్చిపోకుండా సైకిల్ గుర్తుపై ప్రతి ఒక్కరిని ఉమ్మడి అభ్యర్థి ప్రియతమ
తెలుగుదేశం పార్టీ గెలిపే ధ్యేయంగా ప్రధానంగా పనిచేస్తున్నా. మీ ఆశీస్సులు కోరుతున్నా, మీ సహాయం అర్థిస్తున్నా. బాపట్లని ఉపాధి అవకాశాలు, ఉమ్మడి అవకాశాలు దిశగా తీసుకెళ్లే విషయంలో మీరు తోడుండాలని కోరుకుంటున్నా. అలాగే నందిరాజు తోటకు సంబంధించి ఒక కళ్యాణ మండపం గౌతు లచ్చన్న అనే పేరుతో నిర్మించాలని గ్రామస్తులు నిర్ణయించుకోవటం, ఆ నిర్ణయమే శిరోధార్యంగా తెలుగుదేశం పార్టీ భావించి రాబోయే రోజుల్లో గౌడ కమ్యూనిటీకి ఒక ప్రత్యేకమైన గౌతు లచ్చన్న అనే పేరు మీద కళ్యాణ మండపం నిర్మిస్తాము. దీనికోసం గ్రామస్తులందరూ సహకారం కావాలి. మీ అందరూ కలిసి కట్టుగా గ్రామాన్ని ఒకే త్రాటి మీద నడిపించి వైసీపీ పార్టీ అనేది లేకుండా చేసి.